Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి 200 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న floor wise independent double bedroom flats అయితే మనకి సేల్కి వచ్చాయండి. మొత్తం 3 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఉన్నాయి. మొత్తం బిల్డింగ్ బిల్డింగ్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు, లేదంటే కనుక ఫ్లోర్ వైజ్గా ఒక్కొక్క డబుల్ బెడ్రూమ్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు అండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడున్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ బిల్డింగ్ అండి. ఇంటి ముందు రోడ్డు పెద్ద రోడ్డే. సో మనకి ఇక్కడ కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందండి. మొత్తం చూసుకుంటే కనుక దాదాపుగా మనకి 200 గజాల ల్యాండ్ అనమాట. రోడ్డు ఫేసింగ్ వెడల్పు తక్కువ, లోతు ఎక్కువ అయితే వస్తుంది. అయితే దీనికి మైనస్ పాయింట్ ఉందండి. ఈ ఇంటికి మొత్తం వీధి పోటు ఉందన్నమాట. అది గమనించి వాస్తుపరంగా మనకు ఓకే అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ చాలా వాల్యుబుల్ ప్రాపర్టీ అండి. మార్కెట్ వాల్యూ ప్రకారంగా డెఫినెట్గా మనకి ఇది సుమారుగా 2 కోట్ల రూపాయల వాల్యూ అయితే చేస్తుందండి. సో ఈ రోడ్డు అయితే మనకి వీధి పోటుగా ఉందన్నమాట దీనికి. సో ఈ ప్రాపర్టీ మనకి ఈస్ట్ ఎంట్రన్స్ అయితే వచ్చిందండి. సో సింహద్వారం, టేకుడి సింహద్వారం, కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్. ఎంట్రన్స్ మనకి బాల్కనీ ఇండిపెండెంట్ గా ఉంటుందండి, ఫ్లోర్ ఒక డబుల్ బెడ్రూమ్ లాగా. సో ఇదంతా కూడా డైనింగ్ కమ్ హాల్ స్పేస్. ఇక్కడే మనకి టీవీ యూనిట్ కబోర్డు, అదేవిధంగా పూజా మందిరం. సో నెక్స్ట్ ఇక్కడ ఇది వంటగది అండి. వంటగదిలో గ్యాస్ కట్టర్, షింకు, అదేవిధంగా పైన అటక్ కూడా వుడ్ కబోర్డ్స్ అన్ని చేస్తున్నాయి. దక్షిణం వైపు వాష్ ఏరియా స్పేస్ కూడా ఉందండి. సో మొత్తంగా కంప్లీట్ గా వర్క్ అంతా కూడా చేస్తుందండి. సో చిన్న చిన్న మైనర్ రిపేర్ వర్క్లు అయితే ఉన్నాయి, అవన్నీ కూడా చేయించుకుంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు ఈ ప్రాపర్టీ మనకి ఫ్లోర్ వైజ్ గా చూసుకుంటే కనుక మనకి ఫస్ట్ ఫ్లోర్ లో ఉండే ఫ్లాట్ వచ్చేసరికి 36 లక్షల రూపాయలు అనమాట. పై ఫ్లోర్ లో అంటే సెకండ్ థర్డ్ ఫ్లోర్ లో వచ్చేసరికి మనకి 30,45,000, 30,45,000 రూపాయలు ఈ విధంగా అయితే ఉన్నాయండి. సీలింగ్ వర్క్ అంతా కూడా కంప్లీట్ గా చేస్తుంది. సో మంచి మంచి కలర్ఫుల్ పెయింట్స్ కూడా చేస్తున్నాయండి. సో ఇక్కడ చూసుకుంటే కనుక కామన్ బాత్రూమ్ వచ్చిందండి. కామన్ బాత్రూమ్ పక్కనే మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా వచ్చిందనమాట. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ సైజ్ అయితే కొంచెం చిన్నగా వస్తుందండి. సో గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి, కబోర్డ్స్ వర్క్ కూడా చేస్తుంది. వెంటిలేషన్ కోసం విండో కూడా వచ్చింది. 6x4 bed అయితే వేసుకోవడానికి కన్వీనియంట్ గా ఉంటుంది. సో వెడల్పు అనేది తక్కువగా ఉండడం వలన మీకు ఇది బిల్డింగ్ అనేది రూమ్స్ అనేవి నిలువుగా అయితే వచ్చాయండి. నెక్స్ట్ ఇది కామన్ బాత్రూమ్ అనమాట. వెస్టర్న్ కమోడ్ ఇచ్చారు, పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. సో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అంతా కూడా చాలా చాలా బాగుందండి. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. సో నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే కనుక టోటల్ ఎస్ఎఫ్టీ అనేది 1380 ఎస్ఎఫ్టీ వస్తుంది. 1380 ఎస్ఎఫ్టీ, 66.5 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. టోటల్ బిల్డింగ్ మొత్తం తీసుకుంటాం అనుకుంటే కనుక సుమారుగా మనకి 97 లక్షల రూపాయలు అవుతుందండి. లేదు అంత బడ్జెట్ కాదు మాది, మేము ఒక ఫ్లోర్ మాత్రమే తీసుకుంటాం అనుకుంటే కనుక మనకి సెకండ్ థర్డ్ ఫ్లోర్లో అయితే కనుక 30,45,000 రూపాయలు అనమాట. ఫస్ట్ ఫ్లోర్ అయితే కనుక 36 లక్షల రూపాయలండి. సో వీటి ఎస్ఎఫ్టీ పరంగా కానీ అన్డివైడెడ్ షేర్ కానీ అంతా కూడా కామన్గా ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ బందర్ రోడ్డు, మీరు బందర్ రోడ్ రూట్ మ్యాప్ ప్రకారంగా చూసుకుంటే కనుక బెంజ్ సర్కిల్ నుంచి పడమట, తర్వాత మీకు ఆటోనగర్, కానూరు, తర్వాత ఈ పప్పుల మిల్ సెంటర్ అయితే వస్తుందండి కానూరులో. టైమ్ హాస్పిటల్ దాటిన తర్వాత టీవీఎస్ షోరూమ్, ఈ పప్పుల మిల్ సెంటర్ వస్తుంది రైట్ సైడ్లో. సో ఈ లోపలికి మనకి జస్ట్ ఒక 200 మీటర్స్ లోపలికి వెళ్తే మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో సేల్కి వచ్చిన బిల్డింగ్లో మన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అనమాట. ఇవన్నీ కూడా నచ్చితే తప్పకుండా చూసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఒక్కొక్క డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి సుమారుగా మనకి 10,000 రూపాయల నుంచి 15,000 రూపాయల రెంట్ అయితే వస్తుంది. టోటల్ బిల్డింగ్ మొత్తంగా ఇచ్చుకుంటే కనుక దాదాపుగా మనకి ఒక 50,000 రూపాయల వరకు అయితే రెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. సో నచ్చితే తప్పకుండా చూస్ చేసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.